అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకున్నాను. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మంచి టాపిక్ గురించి అనేది డిస్కస్ చేద్దాం. అదేంటి అనుకున్నట్లయితే, ఎవరైతే టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళకి ఒక మంచి scholarship అనేది రావడం జరుగుతుంది. అయితే ఈ scholarship లో మనకి ప్రతి నెల థౌజండ్ రూపీస్ చొప్పున రెండు సంవత్సరాల పాటు ఈ scholarship అనేది ఇవ్వనున్నారు. అయితే ఏంటి ఈ scholarship, ఎలా అప్లై చేయాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి, అలాగే లాస్ట్ డేట్ ఎంతవరకు ఉంది, అప్లై చేయడానికి ఏమన్నా ఫీజు ఏమైనా అవసరం అవుతుందా అనేటువంటి విషయాన్ని క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇప్పటి వరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ఈ scholarship గురించి చూసుకున్నట్లయితే దీన్ని సిబిఎస్సి మెరిట్ scholarship గా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇది కేవలం సింగిల్ చైల్డ్ గర్ల్, ఎవరైతే ఒకే ఒక అమ్మాయి ఉంటుందో ఆ అమ్మాయి ఉన్న వాళ్ళకి ఈ scholarship అనేది, ఆ అమ్మాయికి scholarship అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అమ్మాయి ఉందో అది కూడా C B S E syllabus tenth class complete అయినటువంటి అమ్మాయికి, అదే విధంగా ఆ పాస్ అయినటువంటి ఏవైతే మార్క్స్ ఉన్నాయో అవి సెవెంటీ పర్సెంటేజ్ మార్క్స్ కంటే ఎక్కువ ఎవరికైతే ఉన్నాయో ఈ scholarship కి అర్హత పొందుతారు. వాళ్ళకి ట్యూషన్ ఫీజు అనేది, అంటే వీళ్ళు ఆల్రెడీ ఇప్పుడు ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యి ఉంటారు కదా, సో వాళ్ళకి ఇంటర్మీడియట్లో ట్యూషన్ ఫీజు అనేది two thousand five hundred monthly two thousand five hundred కంటే ఎక్కువగా ఉండకూడదని చెప్పారు. కూడదు. అదేవిధంగా మరి ఈ scholarship అనేది ఎంత వస్తుంది అనుకున్నట్లయితే వీళ్ళకి scholarship అనేది మంత్లీ వెయ్యి రూపాయలు చొప్పున, థౌజండ్ రూపీస్ చొప్పున ఎవ్రీ మంత్ కూడా మీ అకౌంట్లో క్రెడిట్ అనేది జరుగుతుంది. అయితే ఇలా ఎన్ని సంవత్సరాల పాటు ఇస్తారనుకున్నట్లయితే సెలెక్టెడ్ అయినటువంటి ఎవరైతే టెన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యి ఇంటర్మీడియట్కి వెళ్తున్నారో ఫస్ట్ ఇయర్ వాళ్ళకైతే టూ ఇయర్స్ వస్తుంది. ఇన్ కేసు వాళ్ళు ఫస్ట్ ఇయర్లో అప్లై చేసుకునేటప్పుడు ఫస్ట్ ఇయర్ అప్లై చేసుకున్నట్లయితే వాళ్ళు రెన్యువల్ కూడా చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేసుకున్నట్లయితే మొత్తంగా మనకి టూ ఇయర్స్ పాటు ఈ scholarship అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే ఎన్ఆర్ఐ స్టూడెంట్స్ ఉన్నారో వీళ్ళు కూడా ఈ scholarship కి ఎలిజిబుల్ అవుతారు. అయితే ఈ ట్యూషన్ ఫీజు అనేది Maximum tuition fee monthly six thousand కంటే ఎక్కువ ఉండకుండా చూసుకోవాలి. సో ఈ విధంగా ఈ scholarship ఎలిజిబిలిటీస్ అనేవి చూస్తాం. అలాగే వీళ్ళ తాలూకా పేరెంట్స్ తాలూకా ఇన్కమ్ అనేది ఎయిట్ ల్యాక్స్ కంటే ఎక్కువ ఉండకుండా చూసుకోవాలి. ఓకే, ఫ్రెష్ ఎవరైతే ఫ్రెష్గా ఇప్పుడు టెన్త్ క్లాస్ రిలీవ్ అయిన తర్వాత ఎవరైతే ఈ scholarship కి అప్లై చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి లాస్ట్ డేట్ అనేది అంటే ఫిబ్రవరి ఎయిత్ వరకు కూడా ఈ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకోవచ్చు. అయితే దీని తాలూకా వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుందంటే ఫిబ్రవరి ఫిఫ్టీన్త్న వెరిఫికేషన్ చేస్తారు. ఈ వెరిఫై అయిన తర్వాత మీకు మెయిల్లో ఎవరైతే సెలెక్టెడ్ స్టూడెంట్స్ అయి ఉన్నారో వాళ్ళకి లిస్ట్ కూడా పంపించడం అనేది జరుగుతుంది. ఓకే, ఎవరైతే ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ ఆ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో అప్లై చేసుకొని ఇప్పుడు సెకండ్ ఇయర్ కూడా అప్లై చేసుకోవాలన్నట్లయితే సో వాళ్ళు కూడా రెన్యువల్ అనేది చేసుకోవచ్చు. సో రెన్యువల్ చేసుకున్నట్లయితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మీకు ఈ scholarship అనేది వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి దీనికి ఆన్లైన్ ఎలా అప్లై చేయాలో ఇప్పుడు చూద్దాం.
అయితే ముందుగా క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకొని ఇక్కడ CBSE girl child scholarship అని టైప్ చేసి సెర్చ్ ఇచ్చినట్లయితే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తాం. ఇలా క్లిక్ చేయగానే మనకి మెయిన్ పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి మెయిన్ వెబ్సైట్ దగ్గర క్లిక్ చేసినట్లయితే ఇలా మనకి ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ కనిపిస్తున్నటువంటి scholarship అనే దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ scholarship పేజ్లోకి తీసుకెళ్తుంది. అయితే ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ మీరు చూసుకోవచ్చు. సో ఇలా scholarship అనేది మీరు క్లిక్ చేయగానే ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి డిఫరెంట్ ఆప్షన్స్ కనిపిస్తాయి. అయితే మీరు ఫ్రెష్గా అప్లై చేసినట్లయితే ఇక్కడ ఫ్రెష్ అప్లికేషన్ అనే మీద క్లిక్ చేస్తారు. లేదు రెన్యువల్ చేయించుకున్నట్లయితే రెన్యువల్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు. లేదా అప్లికేషన్ స్టేటస్ని ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అలాగే ప్రింట్ కన్ఫర్మేషన్ అనేది కూడా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి డిఫరెంట్ ఆప్షన్స్ మనకు కనిపిస్తున్నాయి. అలాగే గైడ్ లైన్స్ కావచ్చు, ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఫ్రెష్ అప్లికేషన్ మీద క్లిక్ చేయగానే మనకి ఒక పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత సెకండ్ ఆప్షన్ మీద ఇలా క్లిక్ చేయగానే మనకి వేరొక కిందని లింక్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫ్రెష్ అప్లై అనే దాని మీద అప్లై అనే దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే మీకు అయితే ఇక్కడ మీరు ఫస్ట్ బాక్స్లో టెన్త్ క్లాస్ తాలూకా రోల్ నెంబరు అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి ప్రొసీడ్ అనే దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు మీ తాలూకా డీటెయిల్స్ని ఫిల్ చేయడానికి ఒక అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీ తాలూకా టోటల్ డీటెయిల్స్ని ఇక్కడ ఇచ్చిన తర్వాత సబ్మిట్ చేసినట్లయితే మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా మీరు సిబిఎస్ఈ మెరిట్ scholarship కి అప్లై చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.